దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచన భాగం. నీ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతిప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవా దేవుడు మనకు తెలియపరుస్తున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, దేవుడు మనల్ని బలపరిచేవాడు, దేవుడు మనల్ని లేవనెత్తేవాడు, బలము కలగడానికి మనకు సహాయం చేసేవాడు. ఈరోజు ప్రస్తుత పరిస్థితులను బట్టి, ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, బాధలను బట్టి, కష్టాలను బట్టి మనిషి, మానవుడు బలహీనపరచబడతా ఉన్నాడు. అది చిన్న పిల్లల దగ్గర మొదలు పెడితే వృద్ధుల వరకు, స్త్రీ పురుషులు ఎవరైనా కావచ్చు, బలహీనత అనేది మానవులంగా సహజంగా వస్తూ ఉంటుంది. అది చేసే పనిని బట్టి, ఒత్తిడిని బట్టి, ఉన్నటువంటి కష్టాన్ని బట్టి, సమస్యను బట్టి, ఆర్థిక ఇబ్బందిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఈజీగా మానవుడు బలహీనపరచబడతా ఉంటాడు. ఈజీగా పడిపోవడానికి అవకాశం ఉంటా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, అయితే మనము పడిపోతూ ఉంటాం, కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను. ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థన, దేవా నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. ఏదైతే నువ్వు మా కొరకు చేద్దాం అనుకున్నావో నువ్వు మమ్మల్ని బలపరచండి ప్రభువా, మేము బలహీనంగా ఉన్నాం, మమ్మల్ని బలపరచండి అని ఒక గొప్ప మాటను ప్రార్థనాపూర్వకంగా తెలియపరుస్తున్నాడు. కానీ దేవుడు చెప్తున్నంటే, నేను నీకు బలము కలగ నియమించి ఉన్నాను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు దేవుడు నీకు బలాన్ని నియమించి ఉన్నాడు. నియామకం, నియామకం అంటే అపాయింటెడ్. దేవుడు అపాయింట్ చేశాడు నీకు, అది జరుగుద్ది ఖచ్చితంగా. బలము కలగ నియమింపి ఉన్నాడు. ఎంత గొప్ప మాట అండి. అంటే నేను దేవుణ్ణి నమ్మితే నాకు బలం వస్తుందో రాదో, నేను నా బలహీనతలు పోతాయో పోవో, నా కష్టం పోతుందో పోదో, నా బాధ పోతుందో పోదో, నా రోగం పోతుందో పోదో, నా సమస్య పోతుందో పోదో, నేను గట్టెక్కుతానో ఎక్కనో, నా పరిస్థితి ఏంటో, నా నా భవిష్యత్తు ఏంటో, నాకు ఎన్నో అనేక రకాల పోరాటాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని చెప్పి నువ్వు బాధపడుతూ ఉంటావు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను బలపరుస్తాను. నిన్ను బల నే నేను ఏదైతే నీకు చేయాలనుకున్నానో దాన్ని ఖచ్చితంగా బలపరుస్తాను. ఏదో చేసి ఇంకా కొద్ది గొప్ప నీకు బలహీనత ఉంచేవాడిని కాదు నేను, నీకు పూర్తి బలాన్ని ఇస్తాను. ఉన్న కాడికి నీకు నీ శరీరంలో అణువణువు కూడా నేను బలంతో నింపుతాను. ఈరోజు మానవులంగా మనము ఈజీగా బలహీనత ద్వారా పడిపోతా ఉన్నాం.
ఎక్కడి నుంచి మాట వింటున్నావో, నీ కష్టం ఏంటో, నీ బాధ ఏంటో, నీ సమస్య ఏంటో దేవుని సమస్తం తెలుసు. అందుకే అంటాడు, నేను నీకు బలము కల నియమించి ఉన్నాను. అది నీ దగ్గర నుంచి పోదు, ఎవరు తీసేయలేరు దాన్ని. ఒకసారి దేవుడు అపాయింట్ చేశాక, ఒకసారి దేవుడు నియమించాక, నిన్ను దేవుడు సెలెక్ట్ సెలక్షన్ చేసుకున్నాక, ఇదిగో నా కుమారుని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, తనకు నేను బలాన్ని ఇస్తాను, నా కుమార్తెని సెలక్షన్ చేసుకుంటున్నాను, ఆమెకు నేను బలాన్ని ఇస్తాను. అంత గొప్ప దేవుడు అంటే ఆయన దేవుడు, మన దేవుడు. ఆయన నియమించున్నాడు, ఆయన అపాయింట్ చేశాడు, ఆయన సెలక్షన్ చేశాడు మనల్ని, ఏరి కోరుకున్నాడు మనల్ని. ఏముందండి మనలో? ఏ మంచితనం ఉన్నది? ఈరోజు ఈ మేళ్ళు కనబడుతున్న మేళ్ళు అనుభవిస్తున్నామంటే ఏ మంచితనం ఉంది? దేవుడు ఎన్నుకున్నాడు తప్ప, దేవుడు మనకి ఇచ్చాడు తప్ప. మనం లేకపోతే ఎప్పుడో మనము ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాల్సిన వారం. దేవుని కృప ద్వారానే మనం ఈరోజు ఇంతవరకు సజీవంగా బ్రతుకున్నాం. ప్రియాతి ప్రేమంటే దేవుని కుమారుడు కుమార్తె, నీకున్నటువంటి సమస్యలను బట్టి, బాధను బట్టి బాధపడ మాకు. దేవుని వాక్యం బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన బలపరుస్తానని చెప్తున్నాడు. మాటి మాటికి ఎవరో ఏదో అంటే నువ్వు బాధపడు మాకు. నీకున్న అనారోగ్యాన్ని బట్టి నీకు అయిపోయింది, అయిపోయింది, నీ బ్రతికింతే అయిపోయింది, నువ్వు చివరి దశకు వచ్చావు అని చెప్పేసి నువ్వు మంచిగా ఉన్నదాని ఉన్నటువంటి నీవు ఎవరో బల బలహీనపరిచే మాటలు చెప్తే ఆ మాటలను పట్టుకొని నువ్వు ఇంకా బలహీన పరచబడతావు. మానవులు వంద రకాలు వంద మాటలు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి మనిషి మాట్లాడిన దానికి మనం భయపడిపోయి బెంబేలెత్తిపోయి మనము మనకున్నటువంటి స్థితిగతులను, మనకున్నటువంటి పరిస్థితిని ఇంకా దిగజార్చుకోకూడదు. మరి మానవులు ఎవరో చెబితే దాన్ని భయపడతావే, దేవుడు చెప్తున్నాడు దాన్ని నమ్మవా? మనుషులు ఎవరో చెప్తే నమ్మి భయపడిపోయి హడలెత్తిపోతున్నావు కదా, మరి దేవుడు చెప్తున్నాడు నేను బలపరుస్తానని, దాన్ని దాన్ని ఎందుకు నమ్మట్లేదు? నేను సహాయం చేస్తాను ఎందుకు నమ్మట్లేదు? ఈరోజు అందుకే దేవుడు చెప్తున్నాడు, గుర్తు చేస్తున్నాడు, నేను బలము కలగనికి నియమించున్నాను. ఆల్రెడీ దేవుడు అపాయింట్ చేసుకున్నాడు నిన్ను, ఎందుకంటే నీకు బలాన్ని ఇవ్వడం కొరకు. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, నీ సమస్య ఏదైనా కానీ ఇక నుంచి నువ్వు దేవుని చూడు, దేవుడు తప్పక మేలు దయచేస్తాడు. కష్టమా, నష్టమా, బాధ, ఇరుక, ఇబ్బందా, అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందులు ఏదైనా కావచ్చు, దేవుని మీద ఆధారపడు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ మాటలు నువ్వు విన్న తర్వాతకి నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. దేవుడు నీకు బలం పరచును గాక, నీకు బలమునిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. అద్భుతమైన మాట మాకు తెలియపరిచి నీ బలహీనతలో ఉన్న మమ్మల్ని యా బలపరుస్తానంటే గొప్ప మాట ఇచ్చావు ప్రభా. అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో, బలహీనతలతో, సమస్యలతో పోరాటాల మధ్యలో ఉన్న మాకు తండ్రి యా నీవు మాకు బలము దయచేయమని వేడుకుంటున్నాం. నీవు తప్ప మమ్మల్ని బలపరిచేవారు ఎవరు లేరు ప్రభా. మీరే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఎవరితో ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. మాకున్న కష్టాల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మమ్మల్ని బలపరిచి నీ నామ మహిమార్థం వేడుకుని వాడుకు సహాయం దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.